నమస్కారం, రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వ్యవసాయ అనుబంధ రంగమైన పాడి పశువుల పెంపకం ప్రస్తుతం యువతరానికి ఉపాధి మార్గంగా మారింది. చాలా మంది చదువుకున్న యువతి యువకులు ఈ రంగంలో రాణిస్తూ లాభాలను ఆర్జిస్తున్నారు. దేశీయ పశువుల ప్రాముఖ్యతను తెలుసుకొని స్థానిక వాతావరణానికి అనుగుణంగా సురక్షితమైన విధానాల్లో వాటిని పెంచుతూ పాలతో పాటు ఉప ఉత్పత్తులను తయారు చేస్తూ పాడి రంగంలో దినదినాభివృద్ధిని సాధిస్తున్నారు. ఈ కోవలోకే వస్తుంది రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండల్ ఎంకేపల్లికి చెందిన యువ మహిళా రైతు శివాని రెడ్డి. గత 6 ఏళ్లుగా పాడి రంగంలో రాణిస్తూ లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జిస్తోంది శివాని రెడ్డి. అధిక పాల దిగుబడిని అందించే గుజరాత్ గిర్ గోవులను పెంచుతూ పక్కా ప్రణాళికతో విజయ పదంలో ముందుకెళ్తోన్న శివాని రెడ్డి ప్రత్యేక ముఖాముఖిని ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం.
నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ రమేష్ పెద్ద. ఇవాళ మనము మొయినాబాద్ దగ్గరలో రంగారెడ్డి జిల్లా ఎన్కపల్లి గ్రామంలో ఉన్న గోదార ఫార్మ్స్ అనే ఈ మన దేశీ ఆవుల డైరీ ఫామ్లో ఉన్నాము. ఇక్కడ శివాని రెడ్డి గారు 2018 నుంచి ఈ దేశీ ఆవుల ఫామ్ని మంచి కాన్సెప్ట్తో నిర్వహిస్తున్నారు. ఈ ఫామ్ని ఎలా రన్ చేస్తున్నారు, వాటి మెయింటెనెన్స్ ఎట్లుంటుంది, మేనేజ్మెంట్ ఎట్లుంటుంది, డిజీజ్ మేనేజ్మెంట్ కానీ, దేశీ ఆవులు ఏ బ్రీడ్ తీసుకుంటే బాగుంటుంది అనే విషయాలు ప్రతి ఒక్కటి ఇవాళ తెలుసుకుందాం. నమస్తే శివాని గారు.
నమస్తే.
ముందుగా అసలు మీకు ఈ కాన్సెప్ట్ అనేది ఎట్లా స్టార్ట్ అవుతుందని మన ఆ చర్చలోకి వెళ్ళే ముందు ఒకసారి మిమ్మల్ని మా నేలతల్లి ప్రేక్షకులకు పరిచయం చేసుకోండి.
నా పేరు శివాని రెడ్డి అండి. నేను ఎంబీఏ చేస్తున్నాను. చేసి మైక్రోసాఫ్ట్లో కొన్ని రోజులు పనిచేసి తర్వాత బ్రేక్ తీసుకున్నాను. బట్ ఈవెన్చువలీ because మాకు చాలా ఫామ్లో చాలా క్యాటిల్ ఉండటం అండ్ ఆ పాలు హోల్సేల్లో పెద్ద వర్కౌట్ కాకపోవడం వల్ల మేము ఏం చేసామంటే with our neighbours we started door step delivery చేయడం, మిల్క్ని అలా చేయటం మొదలుపెట్టాము. అండ్ that's how స్లోగా మేము దీన్ని బ్రాండ్ చేయటము మొదలైంది.
అంటే ఫస్ట్ ఇప్పుడు ఓన్లీ మీ ఇంటి వరకే అన్నారు, అంటే దీన్ని ఎట్లా ఎక్స్ప్లోర్ చేసారు, ఇంత పెద్దగా కావడానికి కారణం?
కారణం ఒక్కటి ఏంటంటే ఓవర్ the time అండి, మనకు పశువులు పెరుగుతున్న కొద్దీ ఏమవుతుందంటే మిల్క్ ప్రొడక్షన్ కూడా పెరిగింది.
అవును,
పెరిగినప్పుడు ఏంటంటే మేము హోల్సేల్లోకి ఇచ్చినప్పుడు జనరల్గా ఏంటంటే దేశీయ ఆవు పాలల్లో అంత బఫెలోస్కున్న ఫ్యాట్ ఉండదు. సో మనం హోల్సేల్ ఉన్నప్పుడు ఇచ్చినప్పుడు మనకు వర్కౌట్ కావట్లేకుండే, అదొకటి రీజన్.
రైట్, అవును,
టూ ఇంకోటి ఏంటంటే it's a very and first వీటికి ఇచ్చే దానా అవన్నీ ఆర్గానిక్ ఉన్నప్పుడు దాని న్యూట్రిషియస్ వాల్యూ చాలా మంచి న్యూట్రిషియస్ మిల్క్ ఉండే, అది మేము వేస్ట్గా ఎందుకు వేస్ట్ చేయటం అనే ఒక ఆలోచన.
ఓకే,
ఇంకోటి ఏంటంటే జనరల్గా నేను నా interaction with my neighbours and all వేరే వేరే పేరెంట్స్ని చూసినప్పుడు ఈ అంటే మనం వీళ్ళకి ఇవ్వడం బెటర్ కదా, if I can do it వీళ్ళకే ఇచ్చేస్తే అయిపోతుంది కదా అని ఒక ఆలోచనతోటి స్టార్ట్ అయింది.
అవును,
ఫస్ట్ ఇట్లా స్టార్ట్ అయింది, friends and relatives తోటి స్టార్ట్ అయింది.
friends and relatives అట్లా.
అయినప్పుడు ఫస్ట్ థింగ్ ఏంటంటే మేము ప్రాసెస్ చేసేది లేదు. మాకున్న లిమిటెడ్ మిల్క్ మేము ప్రాసెస్ చేయలేము. మహా అంటే చిల్లింగ్ యూనిట్ పెట్టొచ్చు.
అంతే.
సో అండ్ ప్రాసెస్ చేయని మిల్క్ ఏంటంటే ఫస్ట్ తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే మనకు సన్ రైజ్ కంటే ముందే డెలివరీ చేయాలి.
Right.
ఎందుకంటే మిగతా వాళ్ళకి by 7 o'clock in the morning, first thing in the morning ఫ్రిడ్జ్లో పెట్టడానికి ఉండవు ఈ పాలు. సో మనం ఫస్ట్ బాయిల్ చేసుకున్నాక వాటిని పెట్టుకోవాలి.
ఓకే.
సో ఈ సిస్టమ్ మనం 6:30కి ఒక ప్లేస్లో డెలివరీ చేయాలంటే మనకు చాలా ఎఫెక్టివ్గా మనకు ఫామ్లో ఫస్ట్ వాళ్ళు మార్నింగ్ లేసే వాళ్ళు ఉండాలి, పద్ధతిగా హైజీనిక్గా ప్యాక్ చేసే వాళ్ళు ఉండాలి, Then ఒక వెహికల్ ఉండాలి, ఆ పర్సన్ కరెక్ట్గా టైంకి వచ్చేవాడు, పొద్దుగా లేచి టైంకి రావాలి.
Right. First challenge.
జనరల్గా ఏంటంటే మనము మార్నింగ్ పని చేయడం అనేది it's different whole together different mentality ఉండాలండి. ఎందుకంటే నేను పొద్దుగాల లేసేదాన్ని కాబట్టి I understood that. So first to get that team, we were very lucky to have such team అండి.
Okay.
మాకు ఇప్పటిదాకా ఆల్మోస్ట్ మాకు ఇవాల్టి delivery team it's about 20 people. So to have such good team we're really blessed.
Right.
నార్మల్గా అట్లా కుదరదు, మాకు కుదిరింది.
అవునవును.
అండ్ చాలా ఎఫెక్టివ్నెస్, అదే చెప్తున్నా, బై 6:30 అయితేనే మాకు ఇదంతా ప్రాసెస్ ప్రాపర్గా జరుగుతుంది అండ్ అందరికీ కుదురుతుంది. And it has to go in unison. ఒక్కొక్కరికి ఒక్కోలాగా మేము సప్లై చేయలేము.
Okay.
So there should be a routine.
వీటిని పెరుగుతున్న కొద్దీ, మీరు ప్రొడక్షన్ పెంచుతున్న కొద్దీ వీటి సంఖ్య కూడా పెరుగుతుంది. అంటే అప్పుడు ఎంత ఉండే మీరు చూసినప్పుడు, ఇప్పుడు ఎంత ఉన్నాయి?
అవును, లాక్టేషన్ సైకిల్. అవునవును. మీ అంటే యాక్చువల్గా we started, అంటే we didn't start like ఒకటేసారి 100 తెచ్చి అట్లా స్టార్ట్ చేసింది కాదండి. We started with like 5, 6 అట్లా. I think 2008-9 నుంచి ఉన్నాయి ఇవి.
ఒక్కొక్క ఇంట్రెస్ట్.
ఇంట్రెస్ట్తో, పర్సనల్ ఇంట్రెస్ట్తో తీసుకొచ్చినవి కాబట్టి అప్పటి నుంచి ఉన్నాయి. అండ్ మా relations from Gujarat breeders starts from I think 2013 or even earlier.
okay.
So మేము పర్సనల్గా గుజరాత్కి వెళ్ళి అక్కడ భువనేశ్వరి పీఠ్ కానీ ప్రదీప్ భాయ్ కానీ అక్కడ వాళ్ళతోటి ఇంటరాక్ట్ అయ్యి ఉండి వాళ్ళతో రిలేషన్స్ మెయింటైన్ చేసుకొని తెచ్చుకున్నవి ఇవి. ఏవో ఒక్కొక్క దాంతో ఒక పర్సనల్ రిలేషన్ ఒకటేసారి 100 తీసుకొచ్చిన అట్లా కాదు, ఆ కమర్షియల్ యాంగిల్లో పెట్టి తీసుకొచ్చింది కాదు.
ఓకే. కమర్షియల్ టైపు book చేసుకొని. అవునవును.
సో దానివల్ల ఏంటంటే మాకు ఇంకెక్కువ ఎమోషనల్ అటాచ్మెంట్ ఎక్కువ విత్ క్యాటిల్.
ఓకే. రైట్. అండ్ చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి ఇప్పుడు కొన్ని ఇందులో పెరిగినే ఉంటాయి ఇక్కడనే.
అవును.
ఎట్లా కేర్ తీసుకున్నారు మీరు?
ఒకటండి, good thing about Gir cows ఏంటంటే వాటికి హై మెయింటెనెన్స్ ఉండదు. కాకపోతే ఏంటంటే మనము రెగ్యులర్గా చూసుకునే అవసరం ఉంటుంది. మెయింటెనెన్స్ లేకపోయినా కూడా ఎవ్రీడే వచ్చి ఎలా ఉన్నాయనే ఎందుకంటే ఒక స్పెషల్లీ ఉడర్ బేస్డ్ డిసీజెస్, ఉడర్కి ఉండే డిసీజెస్ కానీ లేకపోతే చిన్న కాలికి ఏదైనా, because ఇవన్నీ ఫ్రీ గేజింగ్కి వెళ్తుంటాయి, కాళ్ళకు తగలడాలు ఇలాంటి చిన్న చిన్నవి ఏంటంటే ఫస్ట్ చిన్నగానే ఉంటాయి, ఒక 2-3 డేస్ మనం వాటిని గమనించకపోతే అది పెద్ద ప్రాబ్లం అయిపోతుంది.
ఓకే. రైట్. అవును. ఓకే. రైట్. అవును.
సో మనం అబ్జర్వేషన్ చాలా ఉండాలి. పర్సనల్గా వాటిని చూసుకోవడం అనేది అదొక్క అది ఇవ్వగలిగితే మిగతావి అంత ఇష్యూస్ ఉండవు when you compare with commercial animals like heifers or buffaloes.
అవునవును.
మీరు ఇప్పుడు బఫెలో షెడ్ చూసారు, అందులో you will see sprinklers, you will see so many <laughs> other things.
అవును. అవును, వాటికి కొద్దిగా వేరే విధంగా ఉంటుంది.
వాటికి మెయింటెనెన్స్ ఎక్కువ, వాటికి మెయింటెనెన్స్ ఎక్కువ.
అవునవును. అవునవును.
వీటికి మెయింటెనెన్స్ ఏమి ఉండదు. కాకపోతే పర్సనల్గా చూసుకోవాలి వాటి ఉడర్ హెల్త్ను. ఏమైనా ఇంజురీస్ ఉంటే మాత్రం we have to attend it very fast.
ఈ ఫ్రీ గ్రేజింగ్ అంటున్నారు. అంటే మామూలుగా మీరు ఎంత స్థలం వరకు వదిలేస్తారు దీన్ని?
ఇది ఉండి 25 ఎకర్స్ ఉందండి.
ఓకే.
మార్నింగ్ I think ఈ టైంలో ఒక 10 o'clock ఆ టైంలో వదిలేస్తాం. Evening by 3 o'clock they come back.
right. And grazing అంటున్నారు కదా, అంటే మనం ఓవరాల్గా గ్రేజింగ్ మీద కూడా డిపెండ్ కాదు.
Come come come.
అయితే అది ఎన్ని ఎకరాల్లో గ్రేజింగ్ సంబంధించిన గ్రాస్ ఎన్ని ఎకరాలు ఉంది, అది ఇక్కడ ఇచ్చే దాన ఎట్లుంటుంది మరి?
బేసిక్గా అండి, నార్మల్గా మేము ప్యాచెస్లో వేసాము. అంటే ఇప్పుడంటే వాటర్ ఇష్యూస్ లేవు, but when we started actually ఇక్కడ వాటర్ ఇష్యూ ఉండిండే.
ఓకే. ఓహో, 18లో.
సో 18లో ఉండిండే. సో మేము అంటే నీళ్ళని బట్టి మేము వేరే వేరే యూనిట్లో కూడా వేసినాము.
రైట్ రైట్.
But mostly super Napier I think about ఒక 10 ఎకర్స్లో ఉన్నది. అంటే డిఫరెంట్ డిఫరెంట్ అన్నిటిని కలుపుకుంటే.
ఓకే.
అండ్ ఎండుగడ్డి అంటే ఊర్లో వరి ఆ ఎండుగడ్డి వస్తుంది.
అవునవునవును.
ఇంకోటి ప్రత్యేకంగా మేము కందులు ఉన్న కార్న్, అదే మొక్క, ఈ రెండు కాంబినేషన్లో వేస్తుంటాం.
ఓకే ఓకే.
సీజన్లో అంటే ఏ సీజన్ బట్టి ఆ సీజన్ వేస్తుంటాం.
సపరేట్.
అండ్ అన్నీ మేము ఒకటి ఏంటంటే బాగా చూసుకునేది ఏంటంటే ఆర్గానిక్గా పెంచుతాం.
వీటికి డిజీజ్ అనేది ఎట్లుంటుంది? ఎప్పుడన్నా మీరు ఫేస్ చేసిర్రా వీటికి వచ్చినప్పుడు?
జనరల్గా పెద్దగా ఒకటి ఏంటంటే వీటిలో వీటి ఇమ్యూన్ సిస్టమ్ is amazing అండి.
ఓకే.
Because of that హంప్లో మీరు మోపురంలో మీకు ఒక సూర్యకేతు నాడి ఉంటుంది. అండ్ జనరల్గా ఈ దేశీ ఆవుల అనాటమీ ఏంటంటే వాటి అంతలో వాటికి టాక్సిక్స్ని వదిలించుకునే ఒక మెకానిజం వాటిలో ఉంది.
ఓకే.
సో దానివల్ల ఏంటంటే జనరల్గా చిన్న చిన్న ఇష్యూస్ ఏముండవు. ఎస్, మీరు లంపీ డిసీజ్ ఆ ఇష్యూస్ ఉండింది. కాకపోతే మేము లంపీ డిసీజ్ అనేది ఎట్లా వచ్చిందంటే ఫస్ట్ లాక్డౌన్ నుంచే ఉండింది అది, specially Bangladesh and all that.
అవునవును.
Good part ఏంటంటే we got vaccines by then. ఇక్కడ ఇండియాలో రాకముందే వ్యాక్సిన్స్ వచ్చేసినాయి, మేము ఇచ్చేసినాం కూడా.
ఓకే okay Okay okay.
We were ready for it. So maybe ఇండియాలో చేయలేదు అన్ఫార్చునేట్లీ, దాన్ని గవర్నమెంట్ అడ్రస్ చేయలేదు.
అవును.
But still as farming unit మేము తెచ్చుకున్నాము, వాటి వ్యాక్సినేషన్స్ కూడా జరిగినాయి.
మీరైతే కొంచెం జాగ్రత్త పడ్డారు. గిరావు మీరు స్పెషల్గా చూస్ చేసుకున్నారు కదా, అంటే మిల్క్ ప్రొడక్షన్ ఎన్ని లీటర్స్ ఉంటుంది మనకి?
ఫస్ట్ అండి, గిరావ్ ప్రొడక్షన్ మీరు కనుక ప్రాపర్ ప్రొడక్షన్ ఉండాలంటే వాటి లీనియేజ్ కూడా చూసుకోవాలి మనం.
ఓకే.
ఒకటి, there are lineages even in Gir cows where high productive Gir ఆవులు ఉంటాయి.
ఓహో.
Yeah, around 6 to 7, 8 litres ఇచ్చే లీనియేజెస్ ఉంటాయి. అదొకసారి మనం చూసుకోవాలి. అఫ్ కోర్స్ అది థర్డ్ లాక్టేషన్లోనే తెలుస్తుంది మనకి, ఫస్ట్ లాక్టేషన్స్లో తెలియదు.
ఓకే.
బట్ హవెవర్ మనం వాటి లీనియేజ్ని ఒకసారి పెట్టుకుంటే అది ఒకటి. ఇంకోటి అఫ్ కోర్స్ దానా, ప్రాపర్ దానా ఇవ్వగలిగితే
రైట్.
అది హ్యాండిల్ అవుతుంది ఆన్ అన్ యావరేజ్. ఇప్పుడు ఈ ఫామ్లో on an average every cow per ఏమంటారు పర్ డే 10 ప్రొడక్షన్ ఉంది, per 10 litres per cattle production ఉంది.
ఓకే, 10 litres వరకు. డైరీ ఫామ్లో మేత అనేది ఇంపార్టెంట్, దాని దగ్గర ప్లానింగ్ ఎట్లా వేసుకున్నారు అండ్ ఇది మనకి ఎంతవరకు ఇంపార్టెంట్?
ఒకటండి, because దానా మేక్స్ క్రూషియల్. దానా ఏమంటారు, దానా is a bigger investment in cattle రేజింగ్లో ఉన్నప్పుడు. ఇంకోటి ఏంటంటే మేమే పండించుకుంటామండి మోస్ట్ ఆఫ్ the దానా, ఆల్మోస్ట్ 80% ఆఫ్ the దానా, ఒక చిన్న కొన్ని ఇంగ్రీడియంట్స్ తప్పితే మేజర్గా అన్నీ మేమే సొంతంగా పండించుకుంటాం కాబట్టి మాకు ఈజియర్ అవుతుంది. Maybe of course labour intensive job అయినా కూడా మన కంట్రోల్లో ఉంటుంది దానా కంప్లీట్గా అందరి మీద. ఇంకోటి ఈ గ్రీన్ ఫోడర్ ఏంటంటే మనం కట్ చేస్తూ ఉంటే మళ్ళీ వస్తుంది కాబట్టి వాటికి స్పెషల్గా మళ్ళీ వేయటము మళ్ళీ నాటటం అనే పని ఉండదు. అండ్ ఇది అరౌండ్ ఒక 10 ఎకర్స్లో ఉంది. So almost all the seasons ఇది సరిపోతుంది.
మీకు ఆల్ the
ఇప్పుడున్న ఆల్మోస్ట్ 200 వరకు ఉన్నాయి యానిమల్స్, సరిపోతుంది.
అయితే మనం ఇట్లా ఫామ్ చేసుకోవడము లేదా బయట నుంచి దానా తెచ్చుకోవడం ఏది బెటర్ అంటారు?
అదే ఏంటంటే బయట నుంచి దానా తెచ్చుకున్నప్పుడు ఏంటంటే మార్కెట్ ఇది పరంగా ఆ దానా వాల్యూ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇదేంటంటే ఇది ఒకటి మనమే పెంచుకుంటే ఇది కాన్స్టెంట్గా ఉంటుంది.
రైట్.
ఈ సీజన్ బట్టి దాని కాస్ట్ పెరగడం తగ్గడం జరగకుండా ఇదేంటంటే కాన్స్టెంట్గా ఒక ప్రైస్లో ఉంటుంది. మనం చాలా విషయాలుగా కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే మనం దానా పెరిగినందుకు మనం మిల్క్ ప్రైస్ పెంచలేం కాబట్టి ఇది ఒకటి బ్యాలెన్స్గా ఉంటుంది.
అవును. ఈ 200 విదేశాలు ఉన్నాయి కదా, వీటి నుంచి సంవత్సర ఆదాయం ఎట్లుంది, మీకు ఎట్లుంది అంచనా?
ఉంటుందండి. అంటే మంత్ ఎంత పోతుంది ఎంత వస్తుంది అనేది కొంచెం it depends on సీజనల్గా ఉంటుందండి. ఎవ్రీథింగ్ ఇట్లానే ఉంటుంది. ఒకటి bad part of life stocking ఏంటంటే మనకు తెలియని ఖర్చు ఎక్కువ వచ్చేస్తుంటుంది సడన్గా.
ఓకే.
ఇప్పుడు లంపీ స్కిన్ డిసీజ్ అన్నాము, దానికి తగ్గ జాగ్రత్తలు తీసుకున్నా కానీ దానికి అయ్యే ఖర్చులు అవుతుంటాయి. ఇంకోటి మనకు ప్రొడక్షన్ పెరుగుతుంది కాబట్టి మనం ఒక సర్టన్ ప్లాట్ఫామ్ని బిల్డ్ చేసుకోవాలి. Because మేము ఓన్లీ మిల్క్ అమ్మి చేయలేం కాబట్టి ఇప్పుడు మేము గీ చేయాలంటే దానికి తగ్గ మషినరీ, లేకపోతే స్టెరిలైజ్ చేయాలంటే దానికి తగ్గ మషినరీ, అవి ప్లాన్ చేస్తూ వెళ్ళాలి.
రైట్.
ఇప్పుడు ఈ రోజు మనము 100 లీటర్లు అమ్ముతున్నాం, ఆటోమేటిక్గా by 6 months or 1 year మనము అట్లీస్ట్ ఒక 50%, sorry 20% or 30% production పెరుగుతుంది, ఎందుకంటే పుడుతున్నాయి కాబట్టి.
అవును అవునవును,
సో దానికి తగ్గట్టుగా ఆ 30 లీటర్స్ని ఏం చేస్తాం అనే ఐడియా ముందే ఉండాలి, ఖచ్చితంగా ముందే ఉండాలి.
ఖచ్చితంగా.
కాబట్టి అక్కడ ఇన్వెస్ట్మెంట్ అయితేనే ఉంటుంది, ఇన్ఫ్రాస్ట్రక్చరల్ బిల్డ్ చేస్తూనే ఉండాలి అండ్ అట్లయితేనే సస్టైన్ అవుతుంది యూనిట్.
రైట్.
సో బేసిక్గా మనకు ఎంత కాదన్నా ఖర్చు every month let's say per animal పర్ యానిమల్ చెప్పడానికి ఉండదు, but let's say there is 100 animal యూనిట్కి డెఫినెట్గా మంత్లీ 6 to 7 lakhs ఖర్చు అవుతుంది.
Unit. Right.
కాకపోతే you will get monthly 1-2 lakhs వరకు సేవింగ్స్ ఉంటుంది.
ఒక బ్రీడింగ్ డెవలప్మెంట్ ఎంత కేర్ తీసుకోవాలి మనం?
అవును. వాటి అంటే టైమ్లీ వ్యాక్సినేషన్స్ ఉంటాయండి. టైమ్లీ వ్యాక్సినేషన్స్ అండ్ యాక్చువల్గా పెద్ద ఇష్యూస్ ఉండవండి. మోస్ట్లీ వాటి ప్రెగ్నెన్సీలో, డెలివరీలో వెరీ రేర్ ఫ్యూ ఇష్యూస్.
ఓకే.
గిర్రావులతో వచ్చే అడ్వాంటేజ్ ఏంటంటే they are very adaptable animals ఒకటి, అండ్ వాటికి ఈజీగా అంత ఈజీగా ఇష్యూస్ ఉండవు.
ఓకే.
బట్ ఒకటి ఏంటంటే పుట్టంగానే there like దూడని నడిపించటం, పాలు కరెక్ట్గా తాపియటం, అవి చిన్న చిన్న చూసుకుంటే జనరల్గా ఏమి పెద్దగా దూడల్లో కూడా ఇష్యూస్ ఉండవు.
అవును.
కాకపోతే టైమ్లీ వ్యాక్సిన్స్ ఇవ్వాలి.
దానా ఇచ్చే ప్రాసెస్, టైమింగ్స్ ఎట్లా మెయింటైన్ చేయొచ్చు, ఎట్లా మెయింటైన్ చేస్తారు మీరు?
ఒకటి ఏంటంటే దానా అంటే ఎంత క్వాంటిటీ దానా ఇవ్వాలి depends on how much milk ఇస్తుంది అనేది ఒకటి. దాని ఏజ్ కూడా, ఒక first lactation, second lactation, third lactation దాని తర్వాత అంత కామన్గానే ఉంటుంది.
ఓకే. okay.
బట్ ఇనిషియల్ లాక్టేషన్స్లో అమౌంట్, ఎంత అమౌంట్ దానా ఇస్తున్నారు అనేది it's a very important thing అండి. ఎందుకంటే ఆవులు ఒబేస్ కావద్దు. అవి వాటి వెయిట్ టూ మచ్ ఒబేస్ అయితే ఏంటంటే కన్సీవింగ్లో ఇష్యూస్ వస్తాయి.
ఓకే.
ఇంకోటి అంటే వాటి లెగ్స్లో ఏదైనా చిన్న ఏమంటారు మసిల్ టేర్ ఏదైనా కూడా హోల్ యానిమల్కి ప్రొడక్షన్లో ఇష్యూ అవుతుంది, దాని హెల్త్లో ఇష్యూ అవుతుంది.
అవును.
సో ఒబేస్ ఉండొద్దు యానిమల్ ఎప్పుడు, ఓవర్ వెయిట్ ఎప్పుడు ఉండొద్దు.
ఓవర్ వెయిట్ గానా?
దానికి ఆ దాన ఏంటంటే దాని ప్రపోర్షన్లోనే ఇవ్వాలి. ఎంత మిల్క్ ప్రొడ్యూస్ చేస్తుందో దాని ప్రపోర్షన్లోనే దాన ఉంటుంది.
అంటే ఇప్పుడు మీరు అన్నారు కదా లాక్టేషన్ని బట్టి కొద్దిగా తేడాలు ఉంటాయి.
యా.
అంటే మనం ఇప్పుడు వీటికి ఈ చిన్న మనం వెనకాల ఉన్న వాటికి వీటికి ఎట్లా ఇస్తారు, ఎంత శాతం ఇవ్వాలి?
ఒకటి ఏంటంటే అంటిల్ మేమైతే 6 మంత్స్ వరకు కాఫ్ ఫీడింగ్ ఉంటుందండి.
ఓకే.
అంటే there is of course there are so many theories about it, but మేము మాత్రం we leave calf until 6 months.
6 months.
We see a huge difference. ఎందుకంటే 6 మంత్స్ వరకు తాగిన పాలు అంటే అట్లున్న కాఫ్స్ are very healthy. ఒకటి ఇష్యూస్ లేకపోవడానికి వన్ ఆఫ్ The reason అది కూడా ఒకటి, అది ఉండదు.
ఓకే. అవును.
అవి హెల్దీ గ్రోత్ ఉంటుంది. అండ్ వాటి ఏంటంటే వాటి సైజ్ అండ్ నెక్స్ట్ టైం అవి కూడా they have to come in to the in line కదా, అవి చాలా ఈజీగా జరుగుతుంది 6 మంత్స్ వరకు ఇవ్వటం.
అవును.
అండ్ ఆఫ్టర్ that they వాటి అగైన్ నేను అనటం అవి లాక్టేషన్, జీరో లాక్టేషన్లు ఉన్నప్పుడు mostly they go on free grazing. Actually వేరే యూనిట్లో ఉన్నాయి అవి. ఫ్రీ అంటిల్ లాక్టేషన్ ఏజ్ వచ్చే వరకు అవి free grazing, mostly green fodder మీదనే ఎక్కువ ఉంటాయి. We don't give too much of those protein based food ఎక్కువ ఇవ్వము.
ప్రొడక్షన్ అని పెట్టుకున్నప్పుడు అండ్ ఈ వీటికి ఒక 6 మంత్స్ దాకా మీరు అన్నారు, అంటే ఈ మిల్క్ మేనేజ్మెంట్ ఎట్లుంటుంది ఆ టైంలో?
ఒకటండి, మనము బాగా అంటే నాకు పెద్ద I'm not agriculture బ్యాక్గ్రౌండ్ నుంచి రాకపోయినా, I'm not a student కాకపోయినా, ముందు నుంచి నేను ఫార్మర్ కాకపోయినా, నా అబ్జర్వేషన్లో ఏంటంటే అది ఎంత న్యాచురల్గా ఉంటే అంత better. And specially with దేశీ ఆవులు ఎంత అంటే మేము అయితే ఎంత కాఫ్ ఇంటరాక్షన్, హ్యూమన్ ఇంటరాక్షన్ అది ఉంచుతాం.
Right right.
మేబీ there are అంటే పాలు పిండడానికి మిషన్స్ అవన్నీ వచ్చినా కూడా ఒక ఎన్వైర్న్మెంట్ ఎట్లా ఉంటుందంటే one animal should adapt to your environment. అది చాలా ఇంపార్టెంట్. అది అడాప్ట్ అయితే కనుక మీకు పాలు ప్రొడక్షన్లో ఇష్యూస్ రావు. ఒకసారి యానిమల్ హ్యాపీగా ఉంటే వేరే ఇష్యూస్ చాలా తక్కువ అయిపోతాయండి. ఒకసారి మీ ఎన్వైర్న్మెంట్కి అది అడాప్ట్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్ అనేది నేను ఫీల్ అవుతాను.
Okay
సరే మీరు దానా అవన్నీ మనం anyways we will do it, but అది అడాప్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ మనం ఆ సిచ్యువేషన్ కూడా హోమ్లీగానే ఉంచాలి, సింథటిక్గా చేయడానికి ప్రయత్నించొద్దు. And we take care of it. అందుకోసమే మేము ఫ్రీ గేజింగ్ కానీ ఇందాక 6 months వరకు ఇవ్వటం అనేది it's not only for the calf, for the mother also it is happy. It's a happy environment for the mother also.
okay. Right right. And
So ఆ ఎన్వైర్న్మెంట్ ఉంచుతాం మేము.
ఇంకోటి ఆ మెయిన్ దీని పెరుగుతున్న క్రమంలో ఆ స్టేజ్ అక్కడ ఎక్కడైతే మదర్ కాఫ్కి ఉండే ఆ బాండ్నెస్ కంటిన్యూ చేస్తేనే మనకి వయబిలిటీ ఉంటుంది.
హ్యాపీగా ఉంటుంది. ఫస్ట్ యానిమల్ హ్యాపీగా ఉంటే ఏంటంటే చాలా థింగ్స్ మనకి ఏమంటారు సార్ట్ అవుట్ అయిపోతాయి.
రైట్
అండ్ మీరు ఎంత ట్రై చేసినా కూడా ఒకసారి దాంట్లో when it is ఇంకోటి మీరు చూడాలి, అవి హ్యాపీగా ఉంటేనే ఎక్కువ మిల్క్ ఇస్తాయండి వాటికి.
రైట్ రైట్. అవునవును.
They sense that when they are in a tense situation milk వాటికి వదలవు కూడా.
రైట్ రైట్.
అండ్ అట్లా వదలకుండా ఊడర్లో మిల్క్ ఉండిపోయినాయంటే క్లంప్స్ అవ్వటము, వేరే ఇష్యూస్ అవ్వటము, యా ఇన్ఫెక్షన్స్ రావడం.
మరొక కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్.
ఊడర్ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఊడర్ హెల్త్లో కాఫ్ మిల్క్ తాగడం అనేది ఒక ఆస్పెక్ట్ ఆఫ్ it.
ఓకే.
దాని many aspects of it, but one of the aspect is that also.
అనిమల్కి ఇప్పుడు మనకు మంచి ప్రొడక్షన్ రావాలి అన్నప్పుడు దాని టేస్ట్కి తగ్గట్టు ఎట్లా మిక్స్ చేసి ఇస్తారు మీరు?
ఒకటండి మీరు అన్నట్టు ఒకటి హ్యూమిడిటీ ఇన్ the humidity ఒకటి. అంటే అగైన్ మీరు జనరల్గా Hyderabad is a very dry area.
అవునవును. అవును.
So మన దాంట్లో ఏంటంటే హ్యూమిడిటీ ఉండాలి.
అవును.
మన ఇచ్చే ఏదైనా తేమ ఉన్నది ఒకటన్నా ఇంగ్రీడియంట్ ఉండాలి ఫుడ్లో ఖచ్చితంగా, అంటే హైదరాబాద్ ఎన్వైర్న్మెంట్కి.
ఖచ్చితంగా. అవును.
ఇంకొకటి ఏంటంటే జనరల్గా mix of fats and protein proper ప్రొపోర్షన్లోనే ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే టూ మచ్ ఫ్యాట్ వల్ల ఒబేస్ రావద్దు, టూ మచ్ ప్రోటీన్ వల్ల హీట్ ప్రొడ్యూస్ అవటం, అండ్ లేకపోతే కాఫ్స్కి అయితే తొందరగా అవి మెచ్యూర్ అవడం లాంటివి ఉంటాయి.
రైట్. హ్మ్. హ్మ్.
అది కొంచెం దానికి ఒక సర్టన్ ఏజ్ అంటిల్ 2 years 3 yearsలో అయితేనే బాగుంటుంది, లేకపోతే దానివల్ల కూడా ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఆవులలో ఇదొక డిసీజ్‌కి గురైందేమో, అంటే డిసీజ్ వచ్చిందేమో అన్నప్పుడు ఆ సింప్టమ్స్ మనకెట్లుంటాయి? ఏమన్నా?
వైరల్ కంటే కూడా అండి, మాకు మీ మేజర్ లక్కీగా మాకు లంపీ స్కిన్ మేము పెద్దగా అంటే చూడలేదు మేము. But even if there is viral ఉంటే మాత్రం దాన్ని పక్కకు పెట్టడం చేస్తాం. అది ఒకటి మీ ఇందాక చెప్పినట్టు వాటికి వూండ్స్ is very ఇంపార్టెంట్ అండి.
అవును.
ఇంకోటి udder health is very important. ఉడర్లో infections రావటం అది ఫస్ట్ చిన్న స్టేజ్లోనే మనం తెలుసుకోవాలి, లేకపోతే ఆ టిట్ ఫెయిల్ అవటం లాంటివి జరుగుతుంటాయి.
రైట్.
వస్తే గిస్తే ఇన్ఫెక్షన్స్ టిట్ లెవెల్లోనే ఇన్ఫెక్షన్స్ వస్తాయి.
ఓకే. ఓకే.
ఉడర్ ఇష్యూస్ ఒకటి ఎక్కువ. అండ్ అది మనము పర్సనల్ అంటే whoever is in charge of that cow అది ప్రతిరోజు దాన్ని అబ్జర్వ్ చేయాల్సిందే.
పర్సనల్‌గా దాన్ని అబ్జర్వ్ చేయాలి.
పర్సనల్ అబ్జర్వేషన్ లేకుండా మనం లేట్గా అబ్జర్వ్ చేసినా కూడా చాలా ప్రాబ్లం అవుతుంది.
అవునవును.
Even 48 hours of delay is a big delay.
ఈ రంగంలో మనం వెళ్తూ ఉన్నప్పుడు ఈ జర్నీలో మీరు ఫేస్ చేసిన బిగ్గెస్ట్ ఛాలెంజ్ అంటే దీంట్లో ఈ ఛాలెంజ్ ఖచ్చితంగా ఉంటుంది, దీన్ని మనము ఓవర్కమ్ చేస్తేనే సక్సెస్ అవుతాం అంటే మీరు ఏం చెప్తారు?
దేశీ ఆవులది మార్కెటింగే పెద్ద ప్రాబ్లం అండి ఒకటి.
ఓకే.
ఎందుకంటే వీటిని బ్రీడ్ చేయడం చాలా ఈజీ ఫ్రాంక్లీగా చెప్పాలంటే. మీకు బఫెలోస్, మేము బఫెలోస్ కూడా బ్రీడ్ చేస్తాం కాబట్టి దానికి దీనికి చూస్తే చాలా డిఫరెన్స్ అండి. బఫెలోస్కి సీజన్ చేంజ్ కానించి దానా చేంజ్ కానించి they show their effect.
Right. Okay.
పాలల్లో ప్రొడక్షన్లో డిఫరెన్స్ వస్తుంది, చాలా వాటిలో డిఫరెన్స్ వస్తుంది.
అవునవును.
అంటే ఈవెన్ ఈగలు ఉన్న షెడ్లో అది తట్టుకోలేదు, అంటే అంత కేర్ తీసుకోవాలి వాటికి.
ఓకే.
But when you come to ఆవులు మీరు అసలు ఏమీ చేసే పని ఉండదు. అసలు షెడ్స్ కూడా చాలా సింపుల్ షెడ్స్లో పెంచే, అంటే మనం అంటే చాలా ఇంపార్టెన్స్ ఇచ్చాం కానీ ఇంత కూడా ఉండదు వాటికి.
రైట్. అవును. ఓకే.
చాలా సింపుల్గా కూడా పెంచవచ్చు. Breeding or farming is not అంత పెద్ద ఛాలెంజింగ్ కాదు. Most challenging is to sell these milk.
Right.
ఎందుకంటే మనకు మనీ టైమ్లీ మనీ లేకపోతే, మనీ కాన్స్టెంట్గా వస్తేనే ఇది సస్టైన్ అవుతుంది, లేకపోతే ఈ యూనిట్ సస్టైన్ అవ్వదు, ఉండదు.
రైట్. మెయింటెనెన్స్ కూడా కష్టం.
ఒకటేంటంటే మనము మార్కెట్ని చూసుకోవాలా, ఎక్కడ ఏం అమ్మాలనుకుంటున్నాం ఫస్ట్.
రైట్.
ఎందుకంటే మేము పాలు అమ్ముతున్నాం, బట్ పాలు అమ్మటం అంత ఈజీ కాదండి. Fresh milk door step deliver చేయటం has its own challenges, delivery has its own challenges. I saw few people doing only ghee or only even Godara ప్యారలల్గా try చేసేది ఏంటంటే గీ, బటర్, పన్నీర్.
అవును.
మేము వేరే ప్రోడక్ట్స్ కూడా అమ్మే ప్రయత్నం చేస్తున్నాం. అండ్ they are very చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి అమ్మడానికి.
ఓకే.
ఒకటేంటంటే మనము ఏం అమ్మాలనుకుంటున్నాం, ఏ ప్లాట్ఫామ్లో అమ్మాలనుకుంటున్నాం అనేది ఒక క్లారిటీ రావాలి. ఎందుకంటే మనకు సోర్స్ ఆఫ్ మనీ సర్క్యులేషన్ ఉంటేనే this will work, లేకపోతే మనకు ఇష్యూస్ ఎక్కువ ఉంటాయి.
రైట్. కొత్తగా మేము స్టార్ట్ పెట్టాలి, ఎవరైనా స్టార్ట్ పెట్టాలంటే మామూలుగా మీ తరపు నుంచి ఎటువంటి సజెషన్స్ ఇస్తారు?
ఒకటే అండి, don't do it in bulk, start small. మనకు అర్థమవుతుండగా పెంచితే బెటర్.
మీ ఎక్స్పీరియన్స్ చాలా బాగా వివరించారు అండ్ మా వ్యూవర్స్ కూడా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. Thank you అండి.
Thank Thank you so much.
చూసారు కదా గోదావరి ఫామ్ దేశీయ ఫార్మర్, డైరీ ఫార్మర్ శివాని రెడ్డి గారి అనుభవాలు. ఆమె అనుభవాలు మీకు ఎంతగానో ఉపయోగపడ్డాయి అనుకుంటున్నాను. నేను మీ రమేష్ పెద్దే, నమస్తే.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్కారం.